శ్రీహరి,
మేము దేవర్షి నారదుల వారిని అవమానించాం. మేము దీనికి కూడా అయోగ్యులమే స్వామి. మేము మీ సాక్షాత్కార దర్శనం లభిస్తుందనుకోవడానికి.
ప్రభు, మీ లీల, మీ పసితనం, మీ నవ్వులు, మీ ఏడుపులు, మీ కేరింతలు, మీ చిన్నారి పాదాలు, మొదటి అడుగు వేయడం, మీ శ్రీముఖం నుంచి మొదటి మాట వినడం, మాకింతకంటే వేరే సౌభాగ్యం ఏముంది స్వామి? మేము దీనికి అర్హులం కూడా కాదు. మా వల్ల ఘోర పాపం జరిగింది. దేవర్షుల వారి శాపం ఉచితమైనది. మరి మేము ఎటువంటి పుణ్యకార్యం చేశామని మాకీ అదృష్టం ప్రాప్తించింది స్వామి?
నమ్మలేనిదే, కాని నిజం ఇదే. శాపం రూపంలో బాగా ఆలోచించి విధించిన ఆశీర్వాదమే. దాంతో మీరిద్దరూ ఆ వికారాల నుంచి ముక్తి పొందడానికి వీటి ఉన్మాదంలో మీరు అన్నీ మరిచారు. ఒక్కసారి సూర్యుల సాక్షాత్కారం జరిగిందంటే ఎవరి కళ్ళల్లోనూ అంధకారం వసించి ఉండలేదు. అదేవిధంగా ఎప్పుడైతే ఒక సద్భక్తులను కలుసుకునే అవకాశం లభించినప్పుడు ఎవరైతే తమ ఆరాధ్యునికి సంపూర్ణంగా అంకితమవుతారో అప్పుడు ఆ భాగ్యశాలి సాంసారిక అవసరాలకు లేదా ఎలాంటి వేరే ఇతర వికారాలకైనా దూరంగా ఉంటారు. మీరిద్దరూ కూడా దేవర్షి నారదుల శాపం కారణంగా అన్ని రకాల వికారాల నుంచి ముక్తిని పొందారు. ఇక మీరు స్వర్గలోకానికి తిరిగి వెళ్ళవచ్చు.
లేదు శ్రీహరి, మేమిక్కడే గోకులంలోనే ఉండాలనుకుంటున్నాం. మీ భక్తి మార్గంలో నిలవాలనుకుంటున్నాం స్వామి.
కానీ త్వరలోనే నేను ఇక్కడ ఉండను. కాబట్టి మీరు వెళ్ళండి. వెళ్ళి మీ కర్తవ్యాలను పాటించండి. నా భక్తిలో ఉండాలన్న కోరిక మీ హృదయాల్లో మేలుకున్నది. ఇక ఎప్పుడు కూడా మీరు మీ మార్గం నుండి అస్సలు వెళ్ళలేరు.
మేము ధన్యులం శ్రీకృష్ణ, మేము ధన్యులం శ్రీకృష్ణ, మేము ధన్యులం శ్రీకృష్ణ, మేము ధన్యులం శ్రీకృష్ణ.
కన్నయ్య, కన్నయ్య ఎక్కడికి వెళ్ళిపోయాడు?
ఓహో, ఇది నేను ఆలోచించనే లేదు. ఇదంతా చూసి అమ్మ ఏమనుకుంటుందో.
కన్నయ్య, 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 నీకేం కాలేదు కదా? బానే ఉన్నావు కదా? చెప్పు కన్నయ్య, ఏం కాలేదుగా? చెప్పు నాన్న, చెప్పు.
కన్నయ్య, కన్నయ్య, ఏం జరిగింది?
నేనే వీణ్ణి రోటికి కట్టేశానండి దండించడానికి. తెలీదు కానీ ఇంత పెద్ద వృక్షాలు ఎలా పడిపోయాయో. వీడికి ఏదైనా అయ్యుంటే
కన్నయ్య, నీకేమీ దెబ్బలు తగలేదు కదా? నొప్పిగా ఉందా?
లేదు నాన్న, నేను బానే ఉన్నాను. అమ్మా, నాకేం కాలేదు, అంతగా బాధపడకు.
ఎలా ఉండగలను? చూడు, నీ పొట్ట మీద ఎంత పెద్ద ఘాట్లు పడ్డాయో. నన్ను క్షమించరా కన్నయ్య, నిన్నింత కఠినంగా దండించాను. చెప్పు, మీ అమ్మని క్షమిస్తావు కదా?
నువ్వు నా మంచికే కోరావు కదమ్మా, అందుకే తప్పు తెలుసుకోవాలని దండించావు కదా. అయినా అమ్మ దండన ఆశీర్వాదమవుతుంది, అందుకే కదా నాకేమీ కాలేదు.
కృష్ణయ్య నిజం చెప్తున్నాడు యశోదా. అది నీ దండన, అచ్చులు కావు. నువ్విచ్చిన పారానికి ప్రతీకలు.
అసలు ప్రతి తల్లి తమ బిడ్డల పొట్టలపై ఇలాగే దామంతో అచ్చులు వేయాలని నేనంటాను. వారి పాఠం ఎల్లప్పుడూ వారి బిడ్డలకు తోడుగా ఉంటుంది. అది వారికి జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఒకవేళ వాళ్ళేదైనా తప్పు చేయడం కానీ, వారికి ఏదైనా అనుచితం జరగడం కానీ అస్సలు జరగదు.
ఒక్క దండనతోని ఇంత తెలివిగలవాడవైపోయావంటే నాకు తెలుసుంటే నిన్ను ముందే దండించేదాన్ని.
నాకు కూడా ఇది తెలుసుంటే అదే తరువాత నువ్వింత ప్రేమ చూపిస్తావని నేను దండన ముందే తీసుకునేవాణ్ణి.
కానీ ఇంత విశాలమైనవి, ఎంతో బలంగా ఉన్నవి అలా ఎలా పడిపోయాయి?
నాన్నా,
గోకులం చుట్టూ ఉన్న ఊళ్ళల్లో చాలా వేగంగా కరువు పెరుగుతోంది. ఆ కారణంతో పడిపోలేదు కదా?
కరువా?
ఈరోజు నాన్న కాపాడారు, లేదంటే అమ్మకు మీరేం జవాబు చెప్పేవారు స్వామి? ఇక్కడికి ఎలా వచ్చారని, ఈ వృక్షాలు ఎలా పడిపోయాయి?
నేనైతే తప్పించుకున్నాను మురళి, కానీ గోకులవాసులకు చాలా పెద్ద సంకటమే వచ్చి పడింది.
అయినా అంతగా ఆందోళన పడాల్సిన అవసరం కూడా లేదు. ప్రస్తుతం కొద్ది మాసాల వరకు మన దగ్గర సాధనాలు అందుబాటులో ఉన్నాయి.
మీరందరూ ఆందోళన పడవలసిన అవసరం లేదు. నేను ఉపనందన అన్నగారు కలిసి ఏదో ఒక దారి తప్పకుండా చూస్తాము.
పరిష్కారానికి నాన్నకు మీ అవసరం ఉంటుంది. పెదనాన్నగారు, దానికోసం మీరు గోకులం బయటకు వెళ్లాల్సి ఉంటుంది, ఉత్తర దిశ వైపుగా.
కన్నయ్య ఇదంతా నిజంగానే అన్నాడా, లేక ఇదంతా నా భ్రమ?
ఇక మేం వెళ్తాం యశోద. నారాయణ నారాయణ.
ఆ అక్కయ్య, మేం కూడా బయలుదేరుతాం.
అరే, మీరందరూ ఎక్కడికి వెళ్తున్నారు? మీ వెన్నకుండలు తీసుకువెళ్ళండి.
వద్దొద్దక్కయ్యా, దాని అవసరమేం లేదు.
అరే అమ్మా, ఇస్తున్నప్పుడు తీసుకోండి. అది శ్రీ నారాయణ్ణి ప్రసాదం అనుకుని తీసుకువెళ్ళండి. మరి ప్రసాదాన్ని వద్దనంటారా మీరు?
పద వెళ్దాం.
అనుకున్న దానికంటే ఇది అతి గంభీరమైన సమస్య. అందరికీ నమ్మకంగా చెప్పాము, కానీ ఈ కరువుకి పరిష్కారం ఎలా చూడడం?
పెదనాన్నగారు, దానికోసం మీరు గోకులం బయటకు వెళ్లాల్సి ఉంటుంది, ఉత్తర దిశ వైపుగా.
చూపించు కన్నయ్య, చూపించు. ఎక్కడ నొప్పిగా ఉంది? ఇక్కడ తగిలిందా లేక ఇక్కడ? మరి ఇక్కడ తగిలిందా? ఇలా రా రా.
కన్నయ్య బానే ఉన్నాడక్కయ్యా.
అమ్మకి చెప్పు కన్నయ్య, నొప్పెక్కడుందో.
అమ్మా, నాకెక్కడ నొప్పిగా లేదు.
ఇదే మాట తను నాలుగోసారి చెప్తున్నాడు.
యశోద గారు అలా ఎలా ఒప్పుకుంటుంది? ఒక్కసారి చెప్తే నమ్మకం కుదరదు తనకి, అది ముఖ్యంగా కన్నయ్య విషయంలో.
అయినా ఈ విషయం నిజమేనా? వెన్న దొంగలించిన విషయం అంత తేలిగ్గా ఒప్పుకోలేదు. గుర్తుందా అక్కయ్య ఏమన్నారు? నా కన్నయ్య వెన్నెందుకు దొంగలిస్తాడు మరి?
నా ఇంట్లో వెన్నేమైనా తక్కువ ఉందా?
మీ అందరి బుద్ధి భ్రష్టు పట్టిందా? నా నిర్దోషైన కన్నయ్యపై ఇంత పెద్ద నింద వేస్తున్నారు.
వస్తామక్కయ్య. నారాయణ నారాయణ.
శాంతి, ఏమైంది? ఇవాళ రెండు కుండలు నింపడంతోనే అంతగా అలసిపోయావు. ఒక్కసారి ఇటు వచ్చి చూడు, జలం ఎంత లోతుకు వెళ్ళిపోయిందో. ఇలాగే ఉందంటే కొన్ని రోజుల తర్వాత పాతాళానికెళ్ళి కుండలు నింపుకోవాల్సొస్తుంది.
ప్రభు, ఏం చూస్తున్నారు?
చూసావా, అమ్మ ఎప్పటిలాగే వంటగదిలో పనిలో ఉంది మురళి.
ఇప్పటి వరకు వాడి కడుపుకి ఏమీ పెట్టనే లేదు. రాత్రంతా సరిగ్గా నిద్ర కూడా పట్టలేదు. నా గుండెలకి హత్తుకుని పడుకునున్నాను. కన్నయ్య కూడా ఏమనుకుంటాడు? అమ్మ ఎలాంటిది, ముందు దండిస్తుంది, తర్వాత పైన పైన ప్రేమ చూపిస్తూ ఉంటుంది అని.
స్నేహితులు చెప్పిందేమో ఎంత కఠిన దండన వేస్తుందో అంతకంటే ఎక్కువ ప్రేమ లభిస్తుందని. కఠిన దండన అయితే అనుభవించాను, కానీ బోల్డంత ప్రేమ ఎక్కడ కనిపించడం లేదు.
బోలెడంత గారం చెయ్యాలని అనిపిస్తూ ఉంటుంది. ఎంతగా అంటే నేను దండించిన విషయమే మర్చిపోయేంతగా. కాని నేను గారం చేశానంటే నేను దండించిన దానికి ప్రభావమే ఉండదు కదా, అవునా?
నువ్వు చెప్పిందైతే నిజమే,
నేను నేనొక పని చేస్తాను, మాట్లాడకుండా తినడానికి ఇవి ఇచ్చేసి వచ్చేస్తాను.
కానీ అవన్నీ నా కోసం కదా.
మురళి, అమ్మ వస్తోంది.
బాగా ఆకలి వేస్తోంది కదా, ఇదిగో కాస్త తిను. ఆగు, నేనే తినిపిస్తాను. అరే, నువ్వెందుకు కష్టపడుతున్నావు? మీ అమ్మ ఉంది కదా, నువ్వు కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా రా, నా దగ్గరికి రా. నా కన్నయ్యవి కదా, నా ముద్దుల కన్నయ్యవి, నా బంగారానివి.
ఇదిగో తిను, తిను.
తను ఇప్పుడే అంది నేను కొంచెం కూడా గారం చేయనని. కానీ ఇప్పుడు చూడండి, ప్రేమ ఎంతగా పొంగుతుందో, ఆపుకోలేకపోతుంది.
తల్లి ఇలాగే ఉంటుంది, మమతకు సాక్షాత్ స్వరూపం.
నీకు తెలుసా, బాదం ఖర్జూరాలతో పాటు పాలు తాగితే బలంగా తయారవుతారట. నా చేతులతో నేనే తాగిస్తాను నీకు. తాగు.
సకులు చెప్పింది నిజమే. దండనతో పాటు బోల్డంత ప్రేమ కూడా లభిస్తుంది, చాలా ఎక్కువగా.
Krishna త్వరగా రా, బలరాముడు చాలా మంచి ఆట నేర్పిస్తున్నాడు.
నువ్వేమీ విచారించకు, మీ అమ్ముంది కదా నిన్ను ఆట స్థలానికి తీసుకువెళ్ళడానికి. దిగి నిలబడు.
పూర్ణ అత్త, అమ్మకు నచ్చ చెప్పండి. ఆట స్థలంలో తనేం చేస్తుంది?
యశోదా, పిల్లాడితో పాటు నువ్వెక్కడికెళ్తున్నావు?
ఆడుకోవడానికి పద.
ఇది కాదు, కృష్ణుడి రెండు పక్కల రెండు పెద్ద పెద్ద వృక్షాలు పడి ఉన్నాయి.
కృష్ణుడు చాలా ధైర్యవంతుడు.
సరిగ్గా కప్పుకో కన్నయ్య, ఎండ దెబ్బ తగులుతుంది లేకపోతే.
Krishna, నీకు దెబ్బ తగిలిందా?
లేదే.
మరి నేను పెద్దమ్మ ఎందుకు ఎత్తుకుంది?
అరే, మా కన్నయ్య ఇంకా చంటివాడు కదా, చిన్నవాడు సుకుమారుడు. ఇంత మండుటండలో నడిచొస్తే అలసిపోతాడు కదా.
బలరామా, నీ కథ విన్నప్పుడు అనిపించింది కృష్ణుడు వీరుడని, కన్నయ్య ధైర్యవంతుడని. కానీ తినేమో అమ్మ ఒళ్ళో కూర్చొని ఉన్నాడు.
అమ్మ చూడు, నన్ను పరిహాసం చేస్తున్నారు. ఇప్పుడైనా కిందికి దింపు.
సరే దిగు.
ఇప్పుడు చెప్పండి, ఇవాళ ఏం కొత్త ఆట ఆడబోతున్నాం?
అక్కడ బొమ్మలు చూస్తున్నావా? ఎగిరి వాటిని మనం పట్టుకోవాలి. ఎవరు ఏది పట్టుకుంటే అది వాళ్ళది. చూడు.
అయితే నేను నెమలిని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాను. అది నాకు చాలా ఇష్టమమ్మా.
నువ్వాగు కన్నయ్య, ఎందుకు కష్టపడ్డం? మీ అమ్ముంది కదా.
పెద్దమ్మ, ఇది పద్ధతి కాదు.
అవును పెద్దమ్మ, ఇది తప్పు. ఇది పద్ధతి కాదు. మీరు ఇలా చేయకూడదు. ఇది తప్పు.
ఇది తప్పు పెద్దమ్మ, ఇది తప్పు.
ఏం తప్పుంది? ఆ ఏంటి మీరు కోరుకునేది? వీడు ఎగిరెగిరి వాటిని పట్టుకోవాలనా?
అవును, అలాగే చేయాలి.
నువ్వుండరా.
పిల్లలు చెప్పింది నిజమే యశోదా.
కానీ అత్త, కన్నయ్య ఎగిరి దీన్ని ఎలా పట్టుకుంటాడు? ఎలా తెంపుతాడు వాటిని?
నువ్వేమనుకుంటున్నావు యశోదా? నాకు చెప్పనంత మాత్రాన నాకు తెలియదనుకుంటున్నావా నువ్వు? అసలు నిజమేంటంటే నీ మనసులో భయముంది. ఇంత కఠినంగా దండించాక నువ్వు కృష్ణయ్యకు సంపూర్ణ ప్రేమను పంచలేదన్నది. దాంతో వీడు నీకు దూరంగా అవుతాడని. లేదు యశోదా, ఏ వస్తువునైనా అతిగా చేస్తే అది పూర్ణం కాదు. అలాగే నీ అతి ప్రేమ కూడా దండనతో సమానంగా కావచ్చు కూడా. ఈ పిల్లాడికి నీ కన్నయ్య సహజ వికాసానికి అడ్డుగా అవ్వచ్చు. నువ్విది కోరుకోవు కదా?
లేదత్తా, నేను కన్నయ్యకి బలహీనత కాదు, బలం కావాలనుకుంటున్నాను. కన్నయ్య, ఇట్రా, నెమలికివ్వు. రా కన్నయ్య, చూపించు వీళ్ళందరికీ యశోదమ్మ తనయుడు నందకుమారుడు ఏం చేయగలడు అని. రా.
ఓ, ఇప్పుడు కూడా వెన్న దొంగలించేటప్పుడు చేసేదే చేయాలన్నమాట.
పిల్లలతో ఆడుకోవడం అయిపోతే ఇంకా వెళ్దామా యశోద గారు?
ఎక్కడికి?
స్నానం కోసం మనం ఎప్పుడు వెళతామే అదే కొలనుకి. మీకు ప్రియమైన స్నాన కొలను.
మంచిదైంది, యశోద ఇక్కడే కలిసింది. మేము నీ దగ్గరికే వస్తున్నాం, రానని మాత్రం అనకు.
అసలెందుకు రానంటాను? నేనేమంటున్నానంటే పూర్ణ అత్త కూడా ఇక్కడే ఉన్నారు కదా, వారిని కూడా తీసుకువెళ్దాం. పూర్ణ అత్తయ్య,
హా, పద.
జాగ్రత్త కన్నయ్య.
నువ్వేం కంగారు పడకమ్మా, నువ్వు నిశ్చింతగా వెళ్ళు. నేనిక్కడుంటాను, అల్లరి పనులు కూడా చేయను.
ఇప్పుడు చెప్పు, రెండు వృక్షాలు పడిపోవడానికి అసలు కారణమేమిటని. కానీ నిజం మాత్రమే చెప్పు.
సరే సరే, అలాగే వివరంగా చెప్తాను విను.
నారాయణ, ఇక్కడికొచ్చి అందరూ ఎంత సంతోషపడిపోయారంటే ఈ కాలంలో ఏదో విశేషం ఉండి ఉన్నట్లు.
మా అమ్మకు ఈ కొలను చాలా ఇష్టం. ఎవరైతే ఈ కొలనులో స్నానం చేస్తారో వారికి సంతాన సుఖం, సౌభాగ్యం తప్పక లభిస్తుంది.
అలాంటప్పుడు ఈ కొలను పేరు యశోద కొలను కావాలి.
పూర్ణత్త, ఏమైంది?
ఏమాలోచిస్తున్నారత్తా?
ఒకవేళ అక్కయ్య కూడా నేను ఆలోచిస్తున్నదే ఆలోచించడం లేదు కదా. మీరందరూ చూశారు కదా, కొలనులో నీళ్లు ఎంత లోతుకు వెళ్ళిపోయాయి.
కొలను మాత్రమే కాదు, ఊళ్ళో బావుల్లో కూడా జలం చాలా లోతుకు దిగిపోయింది.
అన్ని కొలనులు బావులు ఇదే పరిస్థితిలో ఉన్నాయి నందరాజా.
పరిస్థితి చేయి దాటిపోవడానికి ఎక్కువ సమయం పట్టదు. మనం ఏదో ఒక దారి లేదా పరిష్కారం ఆలోచించాల్సిందే. అన్నగారు ఎక్కడున్నారు? వారు నాతో పాటు జలం ఎంతుందో చూడ్డానికి వస్తా అన్నారు కదా.
నేను వారింటికే వెళ్ళొస్తున్నాను నందరాజా, అక్కడ కూడా లేరు వారు.
పరిష్కారానికి నాన్నకు మీ అవసరం ఉంటుంది పెదనాన్నగారు. దానికోసం మీరు గోకులం బయటకు వెళ్లాల్సి ఉంటుంది, ఉత్తర దిశ వైపుగా.
అసలు కృష్ణయ్య అన్నాడో లేదో తెలీదు, కానీ సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే సంకేతం ఇచ్చినట్టు అనిపించింది. విషయమేమిటో తెలుసుకొని తీరాల్సిందే.
ఇంతే ఉంది మహారాజా, మిగిలింది కూడా పనిచేస్తే మన గోవులు కూడా లేకుండా పోతుంది.
ఉండనివ్వండి నందరాజా, మేమేదో విధంగా చూసుకుంటాము.
ఇదే పరిస్థితి వచ్చినప్పుడు అందరం కలిసి చూసుకుందాం. ఇప్పుడు నువ్వు తీసుకెళ్ళు.
ఏది చేయాల్సి వచ్చినా ఇలా చేయాల్సి వచ్చినా నందరాజా, తక్కువ తిందాము, తక్కువ తాగుదాం. ఈ ఊరు వదిలి వెళ్ళాల్సి రాకూడదు.
అందరి మనసులో బాధ బాను బయటపెట్టాడు. ఏది జరిగినా ఇల్లు వదిలి వెళ్ళేది లేదు.